మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మీరు అయితే మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చే టైంకి మీరు married, settled and business man, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు, ప్లస్ ఇంకా క్రాంతి కుమార్ నా క్లాస్మేటు, విజయబాబు రెడ్డి గారు నాకు సీనియర్ కొద్దిగా, విజయేంద్ర ప్రసాద్ గారు క్లాస్మేటు, ఇట్లా చాలామంది ఉన్నారు.
ఆ.
ఇంకా డాక్టర్ సాంబశివరావు గారు, వీళ్ళందరూ కూడా.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరూ అనేవారు ఎప్పటికప్పుడే రావయ్యా రావయ్యా అని.
ఉమ్.
శోభన్ బాబు గారు కూడా ఒక రోజున కలిసాం.
ఉమ్.
ఆయన కలిసిన రోజున ఆయన ఇంకా ఇట్లా చూస్తున్నాడు, ఏంటి సార్ అలా చూస్తున్నాను అన్న. నువ్వు బాగున్నావు కదా, ఎందుకు సినిమాలో ట్రై చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు అన్నాడు.
ఉమ్.
నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదండి, బిజినెస్ మీద ఇంట్రెస్ట్, నేను అందుకని బిజినెస్ చేసుకుంటున్నాను అన్న. లేదు లేదు మీరు ట్రై చేయండి బాగుంటారు అది అన్నాడు. వద్దులేండి అన్న.
ఉమ్.
ఆ తర్వాత ఆయన్నే హీరోగా పెట్టి మా క్రాంతి కుమారును హనుమాన్ ప్రసాద్ గారు శారదా అని సినిమా తీశారు.
ఉమ్. శారదా బాగా గొప్ప సినిమాలు.
పెద్ద హిట్, గొప్ప హిట్ అయింది అది, మ్యూజికల్గానే హిట్ అయింది ఇది. ఆ సినిమా మొత్తం రాజమండ్రిలో తీశారు.
ఉమ్.
నేను బెజవాడ నుంచి సాటర్డే సండే వస్తే అక్కడికి వెళ్ళిపోయి ఆ 2 రోజులు ఆడతా గడిపేసి మళ్ళీ వచ్చేవాడిని.
ఉమ్.
అప్పుడు కూడా 4-5 సార్లు అన్నాడు ఆయన, లేదు రాజుబాబు, అప్పుడు నా పేరు రాజుబాబు, రాజుబాబు గారు మీరు ట్రై చేయండి బాగుంటుంది మీరు అది అన్నాడు.
ఉమ్. ఉమ్.
వదిలేండి సార్, బిజినెస్ చాలా బాగుంది, నేను దీన్ని వదిలి రాలేనులేండి అన్న. అన్న తర్వాత అనుకోకుండా అట్లూరి పూర్ణచంద్రరావు గారి దగ్గర నుంచి ఆఫర్ వచ్చింది.
ఉమ్.
వాళ్ళ సినిమాలో హీరో అని, డైరెక్ట్ హీరో. ఓ నో, ఉన్న జనరల్గా చిన్న క్యారెక్టర్ నుంచి లేకపోతే సెకండ్ హీరో నుంచి హీరో అవుతారు కదా, ఇదేదో డైరెక్ట్ ఆఫర్ వచ్చేసింది మనకి, ట్రై చేద్దామా అని ఆలోచన వచ్చినా సరే ముందు నా వైఫ్ని అడగాలి, ముఖ్యంగా పేరెంట్స్ని అడగాలి అని చెప్పి పేరెంట్స్ని అడిగాను ముందు.
ఉమ్. ఉమ్.
అడిగితే మనకెందుకు, శుభ్రంగా బిజినెస్ చేసుకుంటున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ సినిమాలు ఎందుకు అన్నారు. సరే మా ఆవిడ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆలోచించి, ఇది మీరు ట్రై చేసింది కాదు, ఈ ఆఫర్ మీకే వచ్చింది, లక్ష్మీదేవి వచ్చే తలుపు ఒకసారి కొడద్దు అంటారు, వచ్చినప్పుడు తలుపు తీస్తే ఆ లక్ష్మీదేవి మనకి ఇంట్లోకి వస్తుంది, మనం తలుపు తీయకుండా ఉంటే ఆ లక్ష్మీదేవి ఎక్కడ పక్కెట్టుకో ఇంకో ఇంటికో వెళ్ళిపోతుంది. మీకు ఈ అవకాశం ఒక ట్రైల్ వేయండి, తప్పే ఉంది, మన బిజినెస్ ఎక్కడ ఉంది, షూటింగ్ అయిన రోజులు మీరు అక్కడే ఉండాలి, షూటింగ్ అయిన తర్వాత ఒక్కరోజు కూడా అక్కడ ఉండకుండా మళ్ళీ విజయవాడ వచ్చేసి బిజినెస్ చూసుకోవాలి.
సరే, బిజినెస్ మ్యాన్గా టైమ్ is money కాబట్టి మీరు బిజినెస్ వదిలి అక్కడ నెల రోజులో ఎన్నో డేస్ ఇవ్వాలి.
yeah ఉండలేను
మరి అది మీరు ఎంత లెక్కేసుకోవాలి, ఎంత అడగాలి రెమ్యూనరేషన్ అంటే?
చాలా. అంటే అప్పుడు రెమ్యూనరేషన్ అడిగే స్టేజ్ ఉండదు, ఎందుకంటే కొత్త వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకుని సినిమాలు తీసే రోజులు అయ్యి.
ఉండదు. అదే. ఓహో.
కొత్తగా ఎవరైనా వచ్చి హీరో కావాలంటే ఇది అంటే అందరూ తీసుకుంటారు కాదు, అసలు కొత్తగా ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వరు. కానీ మా నిర్మాత గారు నాకు 3,000, గిరిబాబుకి 3,000 రెమ్యూనరేషన్ ఇచ్చారు.
ఓహో, అది పెద్ద అమౌంటా సార్ అప్పుడు?
అప్పుడు ఆ 3,000 ఇలా పెద్ద అమౌంట్గా ఫీల్ అయ్యాను, బా 3,000 వచ్చింది వాళ్ళు ఒకసారి.
మ్మ్హ.
కానీ
అప్పుడు బిజినెస్ మ్యాన్గా సుమారు అంటే ఒక అంచనాకి సార్ ఎంత వచ్చేది మీకు రాబడి పర్ మంత్?
రాబడి పర్ మంత్ లాగా ఉండదు బిజినెస్.
అంటే ఒక అంచనా కోసం, ఐడియా ఉండడానికి.
అంటే సంవత్సరానికి లెక్కేసుకొని మాకు ఒక 50, మా పార్ట్నర్కి ఒక 50 అట్లా వచ్చేది.
50,000 పర్ మంత్?
పర్ మంత్ కాదు, పర్ ఇయర్.
Per year, ఓహో.
ఆ రోజుల్లో పర్ మంత్ అంటే అంత అక్కడ వస్తుంది.
అదే 50,000 పర్ ఇయర్ అంటే దాదాపు మీరు ఇప్పుడు 3 into 12 అంటే 12 నెలలకి 3,000 లెక్కేసుకుంటే కూడా not bad, కొంచెం తక్కువ. బట్ అంటే ఉంటాయి కదా సార్ లెక్కలు, ఇప్పుడు ఒక రోజు ఇవ్వాలి మీరు ఎవరికైనా అంటే.
నేను అప్పుడు డబ్బు గురించి ఆలోచించాల, ఇదేదో కొత్త ప్రయత్నం వచ్చింది, ఈ ప్రయత్నంలో కూడా వెళ్ళారు. అప్పుడు నాటకాలు వేస్తూ ఉండేవాడు విజయవాడలో. నాటకాల ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి సరే ఒక ట్రైల్ వేద్దాంలే అని చెప్పి ఆ దేశం అది సక్సెస్ అవ్వబట్టి అంచెలంచెలుగా పైకి వెళ్ళటం, అక్కడ దాసరి నారాయణ గారు రెండో సినిమాకి పరిచయం అవ్వటం.
అలా అలా వెళ్ళిపోయారు.